kau gara-gara nanti mama mama ibu pasti ah dia bilang coba ya coba apa ya coba apa namanya dina sana

పాప మార్గన నేను సిచ్చినది ఫాక్స్ ఆడియో సౌండేనాయని. చమ్మ సిచ్చి సికిరానుకు. నా అది కొంది సికితే పిచ్చ్ వేరే ఇండ్కడేది. నా పడికన అయిల్లడే కడే. కొంది సో నా కొంది పోయ్. ఛ ఏనన్న పని యాంగలే రావా. జో సర్ వష్టా. ఇన్నా కొరెం పిచిర్ మియచి

பதில் கேட்டா நான் ஆன்சர் சொல்றேன்